హృదయపూర్వక నమస్కారాలు. గత 35 సంవత్సరాల నుంచి ఈ తిరునాళ్ళ జరపడం జరుగుతుంది. గత 3 రోజుల నుంచి భారీగా మొదటి రోజు 10 జతలు, రెండో రోజు 15 జతలు, ఇవాళ 12 జతలు నిర్వహించడం జరిగింది సార్. ఇప్పుడు భారీగా 35 క్వింటాల అన్నదానం చేయడం జరిగింది 3 రోజులు కూడా. మరి ఈ కార్యక్రమాన్ని ఈ అవకాశాలు ఇచ్చినందుకు మీకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రైతులు కూడా మాతో సహకరించి పోలీసు వారు కానీ మీడియా వారు కానీ ఇచ్చినందుకు మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసనపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి వర జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన కూటమి నాయకులు మేకల దాస్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
రావాలి రావాలి రావాలి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కూటమి నాయకులు, బీజేపీ నాయకులు వెల్లండి శ్రీనివాస్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
స్వామి జత అయితే
దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షుడు తోటకూర శ్రీనివాసరావు గారిని
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడు పులి హరి గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ధర్మవరం గ్రామంలో శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి తిరునాళ్ల సందర్భంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, మాచర్ల శాసన సభ్యులు జూలకంటి బ్రహ్మానంద గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, గత 35 సంవత్సరాలుగా నిరంతరాయంగా విజయవంతంగా ఈ తరుణాల మహోత్సవం జరుగుతూ ఉంది. అయితే గత ప్రభుత్వంలో చిన్న చిన్న ఇబ్బందులు పెట్టి, కేసులు పెట్టి ఆటంకం కలిగించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇందులో మన ప్రభుత్వం, మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు వచ్చిన తర్వాత మాచర్లలో ఒక ప్రశాంతమైన వాతావరణం, అభివృద్ధితో పాటు ప్రశాంతత కూడా కావాలి, మాచర్లకి స్వతంత్రం కావాలని పట్టుబట్టి కార్యకర్తలు ఒత్తిడి తీసుకొస్తున్నా సరే మొన్న వినాయక చవితి రోజు
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి గారు స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మేము దగ్గరుండి చూసాము. మొన్న వినాయక చవితికి ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్పారు, దేవుడు అందరికీ దేవుడే, అందరూ పండగ చేసుకోవాలి, కార్యకర్తలు ఒత్తిడి తీసుకొచ్చినా సరే
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నవి. మంచి కాంపిటీషన్ జత.
కార్యకర్తలు ఒత్తిడి తీసుకొస్తున్నా సరే నచ్చ చెప్పుకొని మన యొక్క మాచర్లని అభివృద్ధి పదంలో కానీ శాంతి భద్రత విషయంలో కానీ ఇలాగనే ముందుకెళ్ళి ఈ మాచర్లని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఉంచడానికి కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్న మన శాసనసభ్యులు మరింతకాలం మన పల్నాడికి మాచర్లకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే అండి, జత అయిపోయిన తర్వాత గోపిస్వామి 5 నిమిషాలు ఈ జత అయిపోయినాక మనం ప్రసంగం. రావాలి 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 రావాలి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Shri Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసరపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి వర జత ప్రదర్శన. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శశాంత్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రావాలి రావాలి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శశాంత్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా గౌరవ శాసనసభ్యులు కుప్పకంటి బ్రహ్మానంద రెడ్డి గారు మరియు కూటమి నాయకులు, జనసేన నాయకులు, ధర్మవరం గ్రామ పెద్దలు నిర్వహిస్తున్నటువంటి ప్రదర్శన కార్యక్రమాలకు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా జతలతో వచ్చారు.
ఎలక్ట్రీషియన్ వారు స్టేజీకి ఎదురుగా ఉన్న లైట్ ఒకటేమన్నా ఆపడానికి వీలైతే ఆపండి, పురుగులు పడుతున్నాయి.
15 రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎలక్ట్రీషియన్ వారు ఆ లైట్ స్టేజీ మీద ఉన్న లైట్ ఏమన్నా ఆపడానికి వీలైతే ఆపేయండి. గోడా శ్రీనివాస స్వామి మొదటి స్థానంలో ఉన్న జత ఏ గ్రామం వారి ఎవరెవరి చెప్పండి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. చాలా దూర ప్రాంతం, రాయలసీమ ప్రాంతం నుంచి కూడా మన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు మరియు జనసేన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు కుటుంబ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాలకు ఆహ్వానించిన వెంటనే చాలా దూర ప్రాంతాల నుంచి కూడా రైతు సోదరులు వారి యొక్క జతలతో పాల్గొన్నారు. ఈ 3 రోజులు కూడా సుమారుగా 45 జతల వరకు మన ఈ రోజుతో ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి జతల వివరాలు.
15వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి వర ప్రదర్శనిస్తున్నాయి. 4 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగాలంటే ఇది చివరికి వచ్చి మరల తిరిగి 176 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 176 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 176 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 176 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. సమయము పూర్తయినది. టేప్ తీసుకురావాలి.
ప్రసంగం మొదలు పెట్టవచ్చా?
కంటిన్యూ చేయండి.